క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన Jesus Kreesthu వారి పేరిట మీకు శుభాలండి. లాస్ట్ నైట్ నేను ఒక సీసీటీవీ ఫుటేజ్ చూశానండి. ఆథరైజ్డ్గా డిపార్ట్మెంట్ వారు రిలీజ్ చేసినటువంటి ఫుటేజ్లా ఉంది. సుమారుగా పది గంటల వేళ PRAVEEN PAGADALA గారు గన్నవరం దగ్గర మరి ఆయన ఒక టోల్ గేట్ను దాటుతున్నటువంటి సీసీ ఫుటేజ్ని రిలీజ్ చేశారు. సరే, అక్కడ ఏముంది అని మనం ఆలోచన చేస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఆయన హెడ్లైట్ లేకుండానే ప్రయాణం చేస్తున్నట్లుగా మనకి క్లారిటీ ఇచ్చారు. Note this point. సుమారుగా పది పదిన్నర గంటల నుండి కొవ్వూరు టోల్గేట్ దగ్గర సమయం ఎంత చెప్పారండి? పదకొండు గంటలు అన్నారు. ఆ టైంలో హెడ్లైట్ పోయినట్టుగా మెల్లగా నడుచుకుంటూ ఆయన క్రాస్ అవుతున్నట్టుగా చూసాం. సరే, చాలామంది క్రైస్తవ సమాజం ఏం విశ్వసించారంటే టోల్ గేట్ దాటకముందు ఆయన మీద దాడి జరిగిందేమో అని కొంతమంది అన్నారు. అసలు ఆ టీ అక్కడ ఫుటేజ్లో ఉంది ఆయనో కాదో అని కూడా కొంతమంది అనుమానం వ్యక్తం చేశారు. ఇది ఒక వెర్షన్ అండి. అయితే టోటల్గా పోలీసు వారు మనకిస్తున్నటువంటి ఇండికేషన్ ఏంటంటే ఇది యాక్సిడెంటల్ డెత్ ఓన్లీ అని వారు చెప్పదలుచుకున్నారు. ఇక్కడ నన్ను ఒక మాట చెప్పనివ్వండి. ఒకవేళ ఆ రిపోర్ట్స్లో యాక్సిడెంటల్ డెత్ కాదు, ఈయనెవరో మర్డర్ చేశారు అని రిపోర్ట్స్లో ఒకవేళ రాయబడ్డా, ఒకవేళ అలా అదే నిజమైనా బయటకు వచ్చే రిపోర్ట్స్ మాత్రం యాక్సిడెంటల్ డెత్గానే బయటకు వస్తాయి. ఇది ప్రతి క్రైస్తవుడు మీ హృదయంలో ఉంచుకోండి. సరే, నేనేదో పోలీసు వారికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను మాట్లాడుతున్నానని ఎవరు భావించకండి. చట్టం పట్ల ప్రతి ఒక్కరం కూడా గౌరవం కలిగి ఉండాలి. ఏ ప్రభుత్వం మనల్ని పరిపాలిస్తున్నా వారి పట్ల మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, వారికి మనం లోబడి జీవించాలని Bible చెప్తుంది. అలాగే ఒకవేళ నిజంగానే యాక్సిడెంటల్ డెత్ అయితే మనం చేయగలిగింది ఏమి లేదు. సరే, అది దేవునికి తెలుసు. మన దగ్గర అయితే ఆధారాలు ఉంటే ఇవ్వండి అంటున్నారు వాళ్ళు. మర్డర్ అని మీరు ఎవరైనా భావిస్తే ఆధారాలు మా డిపార్ట్మెంట్కి ఇవ్వండి, వాటి మీద మేము పరిశోధన చేస్తామంటున్నారు.
ఆ లేదండి, ఏదో కర్రల మీద రక్తం సారికలు ఉన్నాయి, పడ్డ పొజిషన్ కరెక్ట్గా లేదు, లైట్ ఏదో పగిలిపోయినట్టుగా ఉంది, రక్తపు చారికలు డిఫరెంట్గా ఉన్నాయి, ఆ వెహికల్ ఆయన మీద పడి పడి పడుకోబెట్టినట్టుంది, ఇవన్నీ కూడా ఏంటంటే అనుమానాస్పదమైనటువంటి ఆధారాలే కానీ నిజ నిర్ధారణ చేసేటువంటివి కావు అన్నది పోలీసు వారి అభిప్రాయం. అందుకని ప్రాథమిక దర్యాప్తులో ఇది యాక్సిడెంటల్ డెత్ అనే సమాచారం ఇచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్. సరే, నేను ఒకవేళ యాక్సిడెంటల్గా కాదు, కావాలని వాంటెడ్గా ఆయన చంపేశారు అని మనందరం భావిస్తున్నాం నైంటీ పర్సెంట్. సరే, అంటే ఉన్నటువంటి చిన్న చిన్న మన ముందు స్క్రోల్ అవుతున్నటువంటి క్లిప్లు చూసి అయితే రిపోర్ట్ కూడా ఎలా వస్తుందంటే ఇలాగే వస్తుందని నేను నమ్ముతున్నా. ఎందుకనంటే ఒకవేళ ఆయన మర్డర్ అయ్యాడు అన్నటువంటి రిపోర్ట్ బయటకు వస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. బహుశా అందువలన ఖచ్చితంగా అలాంటి రిపోర్టును ఏ గవర్నమెంట్ కూడా రిలీజ్ చేయదు, ముందే మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ ఇది చట్టరీత్యా తప్పో ఒప్పో నాకైతే తెలియదు, నా అభిప్రాయం ఇది. ఇదే ఫైనల్, ఇదే ఖచ్చితం అని చెప్పట్లేదండి, నేను ఇలా అభిప్రాయపడుతున్నాను. మీరు మీ మనస్సుల్ని నిబ్బరం చేసుకోండి. అయ్యో అన్యాయం జరిగిపోయింది, ప్రభుత్వాలు ఇలా మోసం చేశాయి, పోలీసులు ఇలా మోసం చేశారు, తర్వాత నెత్తే నోరే బాదుకోవటం, మానసికంగా కృంగిపోవటం అలా లేకుండా మిమ్మల్ని నేను మానసికంగా ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాను. అది ఈ వీడియో ఉద్దేశం. సరే, టోటల్గా సత్యం ఏంటన్నది ప్రభువుకే తెలుసండి. అయితే ఆ రీసెంట్గా రిలీజ్ అయిన క్లిప్ కూడా మీకు చూపిస్తాను, చూడండి. అంటే ఇంచుమించుగా పది పదిన్నర దగ్గర గన్నవరం టోల్గేట్ దాటిన లైట్ లేకుండానే ప్రయాణం చేశారంటే మొత్తానికి ఒకవేళ నేనేం భావిస్తున్నానంటే ఇదే, మరి అది ఆధారంతో చూపిస్తున్నారు కనుక ఏదన్నా ఆయన జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో ఏదైనా లైట్ ప్రాబ్లం వచ్చిందా అని కూడా మనం ఇక్కడ మరి సస్పెక్ట్ చేయొచ్చు. ఈ విషయం సస్పీషియస్గా ఉంది. తర్వాత ఒకవేళ దాడి జరిగితే ఆ లైట్లు పగలగొట్టడం లేకపోతే గందరగోళం చేయడం అన్నది తర్వాత విషయంగా మనం భావించవచ్చు. జస్ట్ ఇది నా ఇమేజన్, నేను ఇలా ఇమేజ్ చేస్తున్నాను, నేను ఇలా ఊహిస్తున్నాను. అయితే పోలీసు వారు ఇచ్చిన సమాచారం ప్రకారంగా, వారి ఉద్దేశం ప్రకారంగానైతే ఇది యాక్సిడెంటల్ డెత్తే కానీ మరొకటి కాదు అన్న అభిప్రాయం ఇంకా వారిలో ఉంది. మరి రిపోర్ట్స్ ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అన్నది నాకైతే తెలియదు. బహుశా ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి కనుక కాస్తంత నెమ్మదిగిస్తే ప్రజలు కాస్తంత శాంతంగా, కాస్త ఉన్న ఉద్రేకం కోపం కాస్త చల్లారితే బాగుంటుంది, అప్పుడు రిలీజ్ చేస్తే బాగుంటుందని ప్రభుత్వం భావిస్తుందేమో. అది ఏదన్నా కానీ ప్రస్తుతం అప్డేట్ ఇదండి. సరే, దీని మీద రకరకాల ఊహాగానాలు ఇంకా ఉన్నాయి. ఎట్టకేలకి చిట్ట చివరికి టీవీ ఛానల్స్ అన్నీ కూడా స్పందించాయి. వాటందరికీ కూడా మనం thanks చెప్పాలి, ఛానల్స్ అన్నిటికి కూడా. అట్లాగే ముఖ్యమంత్రి గారు స్పందించడం సంతోషదాయకం.
ఎస్పెషల్లీ లోకేష్ గారు స్పందించడం చాలా సంతోషదాయకం. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు కనీసం ఒక ట్వీట్ కూడా ఆయన చేయలేదు, ఆయన అసలు స్పందించలేదు, ఎందుకు అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
మొత్తం ప్రోగ్రామ్ షెడ్యూల్కి సంబంధించి లేదంటే ఈ చారిటీస్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా రామ్మోహనే చూస్తున్నట్లుగా కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలోనే రామ్మోహన్తో ఏం మాట్లాడారు, ఆ లాస్ట్ సమయంలో ఏం చేశారు, అంటే హెడ్ లైట్ లేకుండా ఎలా వచ్చారు, వస్తున్నట్లు ఆయన ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా లేదా అనే కోణంలో కూడా పోలీసుల ఎంక్వైరీ అయితే దర్యాప్తు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సౌమ్య.
అసలు ఆ Ramamurthy అనే మీద ఆయన మీద
Right Shivashakthi, thanks for update. Pastor Praveen మృతిపై మరో సీసీటీవీ ఫుటేజ్ వెలుగులోకి వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటలకు పాస్టర్ ప్రవీణ్ గన్నవరం దాటారు. బైక్ పై ఒంటరిగా వెళ్తున్న పాస్టర్ ప్రవీణ్ దృశ్యాలు రికార్డయ్యాయి. ఆర్టీఓ చెక్ పోస్ట్ సమీపంలోనే ఈ దృశ్యాలున్నాయి. సీసీ ఫుటేజ్ లో అప్పటికే ప్రవీణ్ బుల్లెట్ హైడ్లైట్ హెడ్లైట్ పనిచేయటం లేదని స్పష్టంగా కనిపిస్తోంది. రోడ్డుపై ఓ పక్కన పాస్టర్ ప్రవీణ్ వెళ్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. రైట్, పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించినటువంటి news ఎంత వైరల్ అవుతుంది Telugu రాష్ట్రాల్లో మనందరికీ తెలిసిందే. సో ప్రజెంట్ ఎలా చనిపోయాడు అనే దానిపై అనేక రకాలుగా కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి విషయం మనకు తెలిసిందే. సో ప్రజెంట్ మనం బిగ్ టీవీ విజువల్లో చూస్తూ ఉన్నాము. ఈ నెల ఇరవై నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటలకు పాస్టర్ ప్రవీణ్ గన్నవరం దాటడం జరిగింది. బైక్ పై ఒంటరిగా వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము విజువల్స్ లో. బైక్ పై ఒంటరిగా వెళ్తున్నారు పాస్టర్ ప్రవీణ్ దృశ్యాలన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి. ఆర్టీఓ చెక్ పోస్ట్ సమీపంలోనే ఈ దృశ్యాలు కనిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు అవి. అప్పటికే ప్రవీణ్ బుల్లెట్ హెడ్ లైట్ కూడా పనిచేయటం లేదు అనేది మనం చూసాము. ఇంతకుముందు ఒక ఇండికేటర్ మాత్రమే కనిపించడం జరిగింది సీసీటీవీ ఫుటేజ్ లో. ప్రజెంట్ మనం చూస్తున్నట్టు అయితే కనుక హెడ్ లైట్ పనిచేయటం లేదని మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. రోడ్డుపై ఓ పక్కాగా పాస్టర్ ప్రవీణ్ వెళ్తున్నటువంటి దృశ్యాలైతే ప్రస్తుతం రికార్డ్ అయ్యాయి. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము బిగ్ టీవీ స్క్రీన్ పైన. సో ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించినటువంటి మృతి ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అనే దాని గురించి పోలీసులు అనేక రకాలుగా అనేక కోణంలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. క్రైస్తవ సంఘాలు, ఇటు కుటుంబ సభ్యులు అవ్వచ్చు, క్రైస్తవ సంఘాలు అవ్వచ్చు కూడా అందరూ కూడా అసలు ప్రవీణ్ మృతికి సంబంధించి సమాధానం దొరకాలి అని నిన్నంతా కూడా కంటిన్యూస్ గా మనం చూస్తున్నాము. దానికి సంబంధించినటువంటి news. సో ప్రజెంట్ దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ వెలుగులోకి వచ్చింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు పాస్టర్ ప్రవీణ్ గన్నవరం దాటినటువంటి విజువల్స్ మనం బిగ్ టీవీ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. బైక్ పై ఒంటరిగా